హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నాలుగైదు రోజులు అవుతుంది వీడియో తీయక. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఏంటో తెలుసా? నాటుకోడి కూరండి, చిల్లిగారులేసి మంచిగా బగారన్నం అయితే చేస్తానండి. ఓకేనా? వాటికి కావాల్సినవన్నీ రెడీ పెట్టుకున్నాను. టక టక వన్ బై వన్ చేసేయడమే. ఇదిగో చూడండి, మంచిగా ఇది కిలోన్నర కోడండి. మంచిగా నీట్గా చేపించేసి అక్కడే క్లీన్ చేపించేసి తెచ్చుకున్నాను. ఇది మనకి గుడ్ల పేగు ఉంటుంది కదా, అవి గుడ్లు, లివర్ అనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. వన్ బై వన్ టక టక చేసేస్తాను, చూసేయండి. ఫస్ట్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సరిపడా ఆయిల్. ఇదైతే పొద్దుటైతే తీయాలండి వీడియో, పొద్దుట చేయడం అయితే కాలేదు. చిన్న చిన్న పనులు ఉన్నాయి, పనులు చేసుకునేసరికి వీడియో అయితే కాలేదు. ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుందన్నమాట. డిన్నర్కి ఇవన్నీ ఓకేనా? చూపించు. ఇదిగోనండి, ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, మూడు లవంగాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు ముందుగా వేసుకోవాలి. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇవి రెండు ఉల్లిపాయలండి, మంచి చిన్న కట్ చేసుకున్నాను, వేసేసుకోవాలి. ఇవైతే మనకి మంచిగా మగ్గిపోవాలండి. నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తాను, తొందర మగ్గుద్ది. ఒక ప్లేట్ మూత. ఇదైతే కర్రీలోకి మసాలా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరే ఉంది. నేను మసాలా కోసం అయితే ఒక స్పూను గసగసాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, రెండు లవంగాలు, ఐదు లవ ఐదు లవంగాలు, రెండు ఇలాచి అండి. దాల్చిన చెక్క కూడా వేస్తాను ఇందులో. మనమైతే మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దాల్చిన చెక్క కూడా వేసాను. మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి కర్రీలోకి మసాలా. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఎండు కొబ్బరి అయితే నాకు లేదు ఇంట్లో. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నాకు అవైలబుల్ అయితే లేదు కాబట్టి నేను వేయట్లేదు. మనకి ఇంకో కొంచెం మగ్గాలి. మనకైతే ఉల్లిపాయ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనము ఇందులో ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. నాటుకోడి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి.
ఇది పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకుందాం. ఇది పచ్చి స్మెల్ అయితే పోయిందండి. ఇది నేను నీట్గా కడుక్కుని నేను పొద్దుటైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది వేసేసుకుంటాను. ఈ గుడ్ల పేగు, ఈ గుడ్లు అనేది ఉడికేటప్పుడు అయితే వేసుకోవాలండి, ఇప్పుడైతే వేయకూడదు. ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేస్తే మంచిగా నీరు వస్తుంది అనమాట. ఇదిగోనండి, మంచిగా కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు మనము ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుని నేనైతే ఈ చికెన్కి మరీ ముదురుది కాదు కాబట్టి ఒక నాలుగు విజిల్స్ అయితే రప్పిస్తానండి. తర్వాత ఉప్పు కారం మసాలాలు అయితే వేస్తాను. ఇప్పుడైతే మంచిగా విజిల్స్ అయితే పెట్టేసుకుంటాను. ఈ పొయ్యి మీద అయితే చికెన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇదైతే విజిల్స్ వస్తుంది. ఈలోగా మనము బగారన్నం చేసేసుకోవచ్చు. యథా మామూలే, నేను ఎప్పుడు కూడా బగారన్నంలో కొంచెం నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి బగారన్నంలో. అది సగం ఇది సగం వేసుకోండి. మొత్తానికి నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే అది సగం ఇది సగం వేస్తాను అనమాట. ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే పోసాను. ఇవన్నీ బగారా దినుసులండి. మనం ముందుగా బగారా దినుసులన్నీ వేసేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, బగారా దినుసులు. ఇప్పుడు మనం ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, పుదీనా ఉంటే వేసుకోండి, బగారన్నంలో బాగుంటుంది. నాకైతే పుదీనా లేదు కాబట్టి ఆ ప్లేస్లో కరివేపాకుతో కవర్ చేశాను అనమాట. ఇవైతే వేగినాయండి. ఇందులో కూడా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి బగారాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేస్తాను నేను, ఇంకేది వేయను. నచ్చితే టమాటా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు టమాటా కూడా వేయట్లేదండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చి స్మెల్ అయితే పోయింది. నేనైతే ఈ చెంబుడుతో చెంబుడు అయితే తీసుకున్నానండి రైస్. ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్ళు పోస్తా, ఇందులో రెండు చెంబులు నీళ్ళు పోస్తా.
సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే పోసుకోవాలి. వాటర్ అయితే మరిగిపోయినాయి. బగారన్నంలో రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే కొత్త వంటకం ఏం కాదండి, అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారనమాట. మాకు బిర్యానీ కన్నా బగారన్నం బాగా ఇష్టం అండి, ఎందుకంటే బాగుంటుంది, తక్కువ మసాలాలతో కమ్మగా బాగుంటుంది అనమాట. బగారా నేను అస్తమానం చేస్తానన్నమాట. కొత్తిమీర వేసుకుంటే ఇప్పుడే మంచిగా పడుతుంది అనమాట. ఇదిగోనండి చికెన్ అయితే మనకి విజిల్స్ వచ్చేసాయి, తీసేసుకున్నాను. మళ్ళీ నేను పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. మనం ఆల్రెడీ ఇందులో ఒక్క స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకున్నానండి. నేను కారం అయితే అస్సలు వేయలేదు, కారం అయితే అస్సలు వేయలేదనమాట. కారం అయితే టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఇంకొక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు. పసుపు అయితే ఇంకేనండి, పసుపు అయితే ఇందాక వేసేసుకున్నాను కదా, పసుపు అయితే సరిపోతుంది మనకి. ఇందులో ఇంకా మసాలా అయితే పడాలి. నాటుకోడి అయితే నాటుకోడిలోనే ఉండాలండి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు, మరీ మెత్తగా ఉడకకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. మసాలా అయితే వేస్తున్నానండి. ఇదిగో చూడండి, నేను మసాలా అయితే ఇందాక పట్టుకున్న మసాలా అయితే ఇదిగో చూసారా, ఇలా అయిందనమాట. ఇప్పుడు దీన్ని కూడా నేను ఇందులో వేస్తా. ఇందులో కొంచెం నీళ్ళు, మసాలా నీళ్ళు కలుపుకొని పోసేసుకుందాం. చూపించు. ఇంతేనండి. ఇందులో మీకు వాటర్ కూడా పోయిను, మనకు ఆల్రెడీ వాటర్ అయితే ఉంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కారం మసాలా కూడా వేసిన తర్వాత ఇంకొక చిన్న గ్లాస్ అయితే నీళ్ళు పోసాను. నేను మరీ పులుసులాగైతే దించనండి, సమానంగా గుజ్జులాగా ఉంటుంది అనమాట కర్రీ. అలానే ఇష్టం మాకు, మరీ మేము నీళ్ళ నీళ్ళ తినము, ఎవరి టేస్ట్ వాళ్ళది కదా. ఓకేనా? ఇదైతే మంచిగా ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా మీడియం మంట మీద అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఓకేనా? మన బగారా కూడా అయిపోయింది, మీకు చూపిస్తాను.
ఇదిగోండి, మన బగారా రైస్ కూడా మంచిగా అయిపోయింది. ఇక మనము గారెలు అయితే వేసేసుకుందాం. మనకి కర్రీ అయితే మంచిగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇవి గుడ్ల పేగు ఇవన్నీ కూడా మనము వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? కర్రీలో ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మళ్ళీ మూత వేసుకుందాం. ఇదిగో చూడండి, గారెల పిండి అయితే నేను పట్టుకుని పెట్టుకున్నాను, రుబ్బేసుకుని పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. దీంట్లో మనము కొంచెం జీలకర్ర, నేను ఇందులో ఏమి వేయట్లేదండి, ఎందుకంటే కోడికూర ఉంది కదా, అందుకోసం అయితే నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవేమీ వేయట్లేదు, ప్లెయిన్గానే వేస్తానమాట. ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. మంచిగా కలిపేసుకుందాం. నేనైతే పొయ్యి మీద అప్పుడే కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఇదే ఆయిల్ పేపర్ మీద మంచిగా ఎట్లా అనేసుకుని కొంచెం పెద్ద సైజులోనే వేస్తానండి గారెలు, ఎందుకంటే నాలుగు తినే చోట రెండు తింటే సరిపోద్ది అనమాట. చూసారా, మంచిగా ఈ సైజులో అయితే మనకి గారెలు వస్తాయి అన్నమాట. కోడికూరలోకి ఇలానే బాగుంటాయండి, ప్లెయిన్ గారెలు బాగుంటాయి. ఇదే విధంగా నేనైతే గారెలు అయితే వేసేసుకుంటాను.
ఇదిగోనండి చూడండి, వేడి వేడి బగారన్నం చూసారా, నాటుకోడి కూర ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. వేడి వేడి గారెలు, గారెలు చూసారా అరచేయి అంత ఉన్నాయి, పెద్ద సైజులో అయితే వేసానండి. ఒక రెండు గారెలు తింటే కడుపు నిండిపోద్ది అనమాట. ఓకేనా? వంటలు అయితే పూర్తి అయిపోయినాయి. తినడానికి దగ్గరికి అయితే వెళ్తాము. వీలుంటే తినే వీడియో పెడతాను, లేకపోతే లేదండి. ఈ ఇంత కష్టపడి చేశాను కదా, నాకైతే ఒక లైక్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఇంత కష్టపడితే మీకోసమే చేశాను వీడియో. ఓకేనా? ఇక అయితే తినేటప్పుడైతే వీలుంటే పెడతాను, లేకపోతే లేదు. ఇవండి ఈరోజైతే మంచి రెసిపీ, మాకైతే చాలా చాలా ఇష్టమైన కర్రీ బగారన్నం, వేడి వేడి గారెలు అనమాట. ఓకేనా మరి? ఓకేనండి, వంటలు అయితే రెడీ చేసేసాను కదా, చూపించాను కదా మీకు. అన్నీ వేడివేడిగా ఉన్నాయి. మంచిగా ముందైతే స్నానం చేయాలి, ఎందుకంటే ఈ వేడైతే మామూలుగా లేదండి, ఎండకు మించిపోయింది అనమాట. ఎండాకాలం మించిపోయి మొత్తం వంట చేశాను కానీ ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. మంచిగా నీట్గా స్నానం చేసి ప్రశాంతంగా అయితే తింటాము. వీలుంటే వీడియో తీస్తాము, లేకపోతే లేదండి. ఇంత కష్టపడి చేశాను కదా, నాకైతే ఒక లైక్ చేసి మీరు కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. ఓకేనా? సూపర్ ఉందండి. నాటుకోడి కూర చేసుకున్నప్పుడు తప్పనిసరిగా మినపగారెలు చేసుకోండి, అదే చిల్లిగారెలు సూపర్ ఉంటుంది అనమాట. రెండింటి కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఈ రెండు గారెలు తింటే కడుపు నిండిపోయేలానే ఉందండి. పెద్ద పెద్దగా చేసాం గారెలు. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. గారెలు ఎప్పుడు కూడా ఇంత స్మూత్గా ఉండాలి. గుడ్ల సేరు మీలో చాలామందికి గుడ్ల సేరు అయితే ఇష్టమే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఓకేనా? అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పు కారం మసాలాలు చాలా బాగుంది.
ఓకేనండి, నిదానంగా ప్రశాంతంగా తింటాను. ఓకేనా? నా రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంత కష్టపడి చేశాను, లైక్ అయితే చేయండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.